ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన ఒక మంచి ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి పాలన అందించి ప్రజలందరి మనసన్నలు పొందుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొండల పవన్ కళ్యాణ్ గారు మనకి మన రాష్ట్రానికి వారు చేస్తున్నటువంటి సేవలను ఎనలేనటువంటి సేవలు చేస్తున్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్ట కష్టాల్లో ఉంటే ఆర్థికంగా గత ప్రభుత్వం విధ్వంసానికి గురి చేసి కనీసం సదుపాయాలు కల్పించడానికి కూడా ఆర్థిక పరిస్థితి సహకరించకుండా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులు ఎలక్షన్ వెళ్లే ముందు ఏదైతే మాటిచ్చారో ప్రతి మాట నిలబెడుతున్నామని తెలియజేస్తున్నాను మీకు ప్రతి పథకాన్ని చక్కగా అమలు చేస్తూ ప్రజలందరికీ ఏ ఇబ్బంది రాకుండా ఏ కష్టము రాకుండా సంతోషంగా జీవించే విధంగా మంచి పాలనని మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నారు వారికి కావలసినటువంటి పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా గౌరవ ప్రధానమంత్రి మహిళలు శ్రీ నరేంద్ర మోదీ గారు మనకి కావలసినటువంటి అన్ని అవాయాల్ని అన్ని స్కీముల్ని ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా మన మూడు పార్టీలు ఓటమిలో ఉండడం వల్ల చక్కగా మనకి ప్రోత్సాహాలు ఇస్తున్నారు సహకరిస్తున్నారు కాబట్టి ఆర్థిక విధ్వంసంలో కూడా మంచి పాలన సాగించగలుగుతున్నాం ఆ రోజున కూడమి ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ఎలక్షన్ లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొడే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలకు అవసరమైనవన్నీ కూడా నాన్ పెట్టి చక్కగా ఈ యొక్క పాలన సాగిస్తాం ఓటేయండి అమ్మా అని చెప్పేసి మీ అందరం ముందుకు వచ్చాం స్థానికంగా నేను కూడా రాజనగర సభ్యుడిగా నన్ను గెలవడానికి మీ ఆఫీసులు అందజేయండి అని చెప్పి మీ ముందుకు వచ్చాను నేను ఆ రోజు మేనిఫెస్టో తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ పథకాలన్నీ కూడా మీకు చక్కగా అమలు చేస్తాం మమ్మల్ని నమ్మి ఓటేయండి అని చెప్పి ఆ రోజు మీ దగ్గరకు వచ్చాం వైసీపీ ప్రభుత్వం హయాంలో గడిచినటువంటి రెండేళ్ళు కూడా ఈ యొక్క రైస్ కార్డ్ చేయలేదు అంటే మార్పులు చేరుకులు చేయలేదు ఎవరో ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు కొడుకు ఉన్నాడు ఇద్దరు ఆ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు పెళ్లి చేసుకున్నాడు అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు అతని జీతంతో భార్య అతను అతను పుట్టిన పిల్లలు బలుతున్నారు కానీ ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులకి ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ వచ్చిన జీతాన్ని కూడా ఈ తల్లిదండ్రుల అకౌంట్ లో జమ కట్టి రేషన్ కార్డులు క్యాన్సిల్ చేసేశారు పెన్షన్ రాకుండా చేశారు ప్రభుత్వ పథకాలు రాకుండా చేశారు అదే విధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో సరదాగా తిరగడానికి చిన్న కార్డుకుంటే ఈ రేషన్ కార్డు తల్లిదండ్రులు పెన్షన్ పోయాయి దాన్ని ఏదైతే మార్పులు చేరుకులు రేషన్ కార్డు చేస్తే పెన్షన్ ఎక్కువ మందికి ఇవ్వాల్సి వస్తుంది ఆనాటి ప్రభుత్వం కళ్ళు కూర్చుంటే వచ్చే ఈ ప్రభుత్వం పరిపాలన ఈ యొక్క కార్డు అమెండ్మెంట్ చేయడమే కాకుండా కొత్త కార్డు స్మార్ట్ కార్డు అంటే జీవనం పెట్టుకుని పర్సనం పెట్టుకుని ఈజీగా తీసుకెళ్లే విధంగా స్మార్ట్ కార్డు చేస్తున్నాం టెక్నాలజీ మాలేజ్ ఒక కార్డు మనం చూడాలంటే పెద్ద కార్డు పెట్టుకోవాలి చేసేటప్పుడు కూడా ఆన్లైన్ లో కనిపించక అప్పుడు పేరు ఎంఆర్ఓం అంటే బియ్యం అంటే కూడా పరిస్థితిలో మనం ఉండేవాళ్ళం ఈ రోజు ఈ డిజిటల్ కార్డు మనం చూసినట్లయితే దీన్ని క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే దీన్ని క్యూఆర్ కోడ్ కానీ మనం స్కాన్ చేసినట్లయితే దీంట్లో వివరాలన్నీ వచ్చేస్తాయి ఎవరి పేరు డిలీట్ చేయాలన్నా అంటే ఎవరి పేరైనా తీసేయాలన్నా ఎవరి పేరైనా యాడ్ చేయాలన్నా అంటే కొత్త వాళ్ళని పిల్లలు కుడితే కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవాలనుకున్నా ఈజీగా చేసేస్తారు ఇది ఈ కార్డులో లో ఉన్న మెంబర్స్ ఎవరైనా ర్యాషన్ ఇస్తారు బ్రహ్మాండంగా ప్రజలకు అనుకూలంగా ఏదైతే ఉండదో ఆ దొంగ కుటలు కాకుండా ప్రభుత్వం యొక్క రాజభంత కార్డు మీ అందరికీ ఇస్తున్నాము త్వరలో యొక్క యొక్క పట్ట అందరికి అందజేస్తామని మీ అందరికి మరొకసారి తెలియజేసుకుంటూ రాష్ట్రంలో మంచి రాజానగరంలో మంచి ప్రశాంతం జరుగుతుంది అభివృద్ధి జీవిత లక్ష్యంగా పనిచేస్తున్నాము నాతో పాటు నా శ్రీపతి కూడా ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు ప్రతి ఒక్క విషయంలోనే ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల కష్ట కష్టాలను గుర్తించి ప్రతిదీ కూడా ప్రజలకు ఏం చేస్తే పోనాదో ఎప్పుడు నిరంతర ప్రణాళికలతో ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉండి పనిచేస్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాము